ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని A.P.N.G.O. రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ కోరారు. విజయవాడలోని A.P.N.G.O. రాష్ట్ర కార్యాలయంలో ప్రధాన కార్యదర్శిగా డివి రమణను కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రమణకు ఉద్యోగులు అభినందనలు తెలిపారు. ఏడాదిలో ప్రభుత్వం వివిధ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిందని విద్యాసాగర్ గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకోలేదని మండిపడ్డారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిలింగ్ మీటింగ్ను ఏర్పాటు చేసి ఉద్యోగుల సమస్యలపై చర్చించాలని విద్యాసాగర్ డిమాండ్ చేశారు.
5 సంవత్సరాలుగా పేరుకుపోయిన సమస్యలు, పాత ప్రభుత్వం 27,500 కోట్ల రూపాయల బకాయిలను, రివర్స్ పీఆర్సీను, హెచ్ఆర్ఏ తగ్గించి వేయటాన్ని, హెల్త్ కార్డు పనిచేయని వ్యవస్థని, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు సరెండర్ లీవ్ గత 3 సంవత్సరాల నుంచి చెల్లించకపోవడం, ఇటువంటివన్నీ పేరుకుపోయినట్లనే ఒక 2-3 నెలల్లో తీర్చమంటం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో సంవత్సర కాలంగా ప్రభుత్వంతో మేము వారికి ఆ సమయం ఇచ్చి ఎక్కడా కూడా ఎటువంటిది కలగజేయని పరిస్థితి ఉందన్న విషయాన్ని ప్రజలకు తెలియజేస్తాం. మాకు సంబంధించి 1వ తారీఖు జీతాలు, అలాగే 7,500 కోట్ల రూపాయల బకాయిలు ఏదైతే ఉన్నదో జీపీఎఫ్ ఏపీజీఎల్ఐకి ఆ బకాయిలను తీర్చారు తప్పితే ఉద్యోగుల సమస్యలన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద, ఉద్యోగ వ్యవస్థ మీద దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం.
ఒకప్పుడు మన పూర్వీకులు సాధించి పెట్టినటువంటి రాయితీలన్నింటినీ కూడా ఒకటి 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 పోతున్న సందర్భంలో విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఉద్యోగస్తులు ఏదైతే కోరుకుంటున్నారో ఈవేళ ఉన్నటువంటి పెండింగ్ డిమాండ్స్ అన్ని సాధించడంలో నా రాష్ట్ర నాయకత్వం ఎటువైపు వెళ్తుంది, ఏం చేస్తుందని చూస్తున్నారో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నాయకత్వం వెళ్ళడానికి నా వంతు నేను శక్తి వంచన లేకన్నా ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను.